మరి ఒకవేళ ఉన్నాయేమో మనకు రహస్యంగా ఏమైనా పెట్టారేమో మనకు తెలియదు కానీ, కాబట్టి బాధ్యతగా వ్యవహరించాలి, మాట్లాడాలి.
సార్ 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 ఏంటి పుష్ప?
కానీ ఇంత మాత్రాన పవన్ కళ్యాణ్ ఏం చంద్రబాబుకు ఈ బంధం దృఢమైనదని ఇప్పటికైతే అది దృఢంగానే ఉంది.
అవును సార్. సార్ పుష్ప శాఖ ఇంకా కొనసాగుతుందో, ఓ పక్క బన్నీపై కేసులు, మరో పక్క కలెక్షన్లు, మధ్యలో రేషన్ బియ్యం ఫైట్.
యా, రేషన్ బియ్యం ఒకటి సపరేట్. కానీ మీ మీడియా మిత్రులందరూ సమి నేను సైతం సమిధన ఒకటి అని ఒక సమిధ వేస్తుంటే అది అది నడుస్తూనే ఉంటుంది కదా. పుష్ప దాంట్లో కేసులు అనేది ఒక ఒక విషాదంతో ముడిపడి ఉంది.
అవును.
తప్పకుండా పవన్ అల్లు అర్జున్ స్పందించటము, క్షమాపణలు చెప్పడము, షాక్లో ఉండి నేను స్పందించలేకపోయాను, వాళ్ళకు పాతిక లక్షలు ఇస్తూ, రెండవది వాళ్ళ పిల్లల చదువు కూడా నేను చూస్తాను, వైద్యం అన్నీ కూడా మేమే భరిస్తామని చెప్పటము, ఆయన బాధ్యతాయుతంగా స్పందించాడని చెప్పాలి. ఒక్కరోజు దానికి షాక్లో ఉన్నానని చెప్తూ ఉన్నారు. ఇంకా రెండో విషయము సినిమా విజయము అపజయము, కేసులు. కేసుల్లో ఈయన వెళ్ళినప్పుడు
సరే బయట విందామా? బయట ఉంది, బయట ప్లే చేయండి.
వింటూ ఉన్నారు నిన్నటి నుంచి.
అక్కడ అనుకో అందరికీ నమస్కారం. మొన్న మేము పుష్ప సినిమాకి ప్రీమియర్స్కి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా దగ్గరికి వెళ్ళామండి. అక్కడ అనుకోకుండా క్రౌడ్ టర్న్అవుట్ ఎక్కువ అవటం వల్ల మేము సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ that ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు. ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగిలినాయి. అండ్ ముఖ్యంగా ఒక lady, you know the mother of two children, ఆవిడ రేవతి గారని, ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిసలాట్లో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది. ఆ తెలియగానే మేము మేము సుకుమార్ గారు మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరం సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము. ఎందుకంటే అసలు ఇది వెరీ అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే లాస్ట్ ఇరవై ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి you know main థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వస్తాం అనేది ఒక ఒక తెలియని ఆనవాయితీ లాంటిది. అండ్ ఇన్నేళ్ళుగా ఎప్పుడు జరగలేదు, సడన్గా ఇది జరిగేసరికి మేమందరూ కూడా ఒక చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా షాక్లోకి వెళ్ళాం. ఈ ఈ న్యూస్ తెలిసిన వెంటనే ఆన్ the first day మేము కానీ ఎవరం కానీ టీం కానీ ఎవరం కానీ ఈ పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా you know పాల్గొనలేకపోయాం. We all feel very sad. ఎందుకంటే మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లో ఇలా ఒక ఇలా ఒక ఇన్సిడెంట్ అయ్యేసరికి we all అది నేను మాటలో చెప్పలేకపోతున్నా. Firstly I would like to say condolences to the entire family. Revathi గారి ఫ్యామిలీకి condolences from me and the entire team of Pushpa. మేము ఏం చేసినా ఈ లాస్, మేము ఏం చేసినా ఎంత మాట్లాడినా this loss can never be You know can never be covered. And మా సైడ్ నుంచి what we'd like to say is that we want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మీ మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా, ఎలా కావాలన్నా, we like to tell you that we like to be there for you. And మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of rupees twenty five lakhs. This just as a goodwill gesture. అంటే నేను మీ వైపు, you know I'm there for you, you know నా యాక్షన్స్లో చూడండి, నన్ను నమ్మండి, నేను మీకోసం ఉన్నాను అని ఒక జెస్చర్గా I'd like to give them twenty five lakhs rupees for their future, to secure their future. And especially పిల్లలు ఉన్నారంట, so to tell them that you know I'll be there for them. వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా కూడా we'll try to be there as much as possible అని ఒక గుడ్ will జెస్చర్గా చేస్తున్నాం. అండ్ ఈ ఈ దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, దీనికి సంబంధం లేకుండా దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, మిగతా ఎక్స్పెన్సెస్ అంతా కూడా మేము you know మేము we'll like to take care of it and keep you comfortable at this hour.
Right, ఇది సార్.
ఎందుకంటే we understand it's a very
మానవీయంగా స్పందించాడని చెప్పాలి.
అవును
ఎవరికి రాజకీయాలు ఇవి మానవీయంగా స్పందించాడు. ఇంత ఇస్తున్నాను, అది కూడా నేను సూచనగా ఇస్తున్నాను, మీ పిల్లల చదువు, వైద్యం, విద్యా వైద్యం భరించడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాము అని చెప్పారు.
అవును
ఇంకా జరిగిపోయిన తర్వాత ఇంకోటి ఏం చేసినా అది మేమేం తిరిగి చేయలేము, నాకు మాటలు కూడా రావట్లేదు అన్నారు.
అవును, వాస్తవం అదే కదండి. ఇంకా
ఇప్పుడు దీన్ని కొంతమంది, ఇప్పుడు నేను ఒక ఆయన చూసా, ఒక అడ్వకేట్ మీ దగ్గర కూడా చర్చలకు వస్తుంటాడు, నీకైతే వేల కోట్లు తీసుకుంటావు, పాతిక లక్షలే ఇస్తావని. ఈ చర్చకేమీ అంతం లేదు, ఎందుకంటే చేస్తారా లేదా అనేది మనం చూడాలి తప్ప. ఇప్పుడు ఏ టూగానో ఏదో ఆయన పెట్టారన్న కోర్టులో జరిగే విచారణ బాధ్యత అంతా కోర్టు చెప్తుంది, వీళ్ళకి కూడా చేస్తారు. ఒకటి బాధ, విషాదం విషాదమే, కానీ తొక్కిసలాటలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు పుష్కరాలకు వెళ్ళారు, తొక్కిసలాట జరిగింది, అనేక మంది ఈయన మీద పెట్ట ఈయన కారణం అని వైసీపీ వాళ్ళు చాలా చేశారు, అదేం జరగలేదు కదా. ఇప్పుడు ఇట్లాంటివి చూస్తే మనం అనేక రకాల ఘటనలు చూస్తాం. ఆ థియేటర్ యాజమాన్యం అనండి, ఈవెంట్ నిర్వాహకులనండి, తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈయన కూడా ఇందులో కాసేపు అయ్యాక చెప్తాడు, అసలు మేము తీసేదే వినోదం కోసం, మేము ఉత్సాహపరచడానికి, ఇలాంటివి జరగకుండా చూసుకోండి ఎక్కడికి వచ్చినా కానీ అని ఆయన కూడా చెప్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని సాగ తీసేసి ఇదేదో హత్య చేశారు, సినిమా చేసిన కొంతమంది సినిమా చేసిన హత్య, ఇంకోటి పద్ధతులు. ఇప్పుడు ఆలయాల్లో అనేక మంది తొక్కిసలాట్లు చూస్తాం మనం. బాధ బాధ, కానీ మతం చేసింది దేవుడు చేసిందని మనం అంటున్నామా? కాబట్టి జాగ్రత్త ఎందుకు తీసుకోలేదు, అక్కడ ఏం జరిగింది అదంతా వేరే విషయం. కోర్టులు విచారిస్తాయి, దానికి తగిన జాగ్రత్తలు చెప్తాయి. But I think Pushpa response is human, మానవీయ స్పందన దాంట్లో వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇంకా సెగ అని మీరు అన్నప్పుడు, సెగ అంటే ఇది ఒకటే మీరు అని ఉండరు. దాని మీద ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ఆయన కూడా జనసేనకు ప్రముఖమైన అభిమాని. వీళ్ళందరూ అదేదో యుద్ధంలాగా పుష్ప మీద ఒక యుద్ధం అక్కడ సినిమాలో షెకావత్ యుద్ధం చాలినట్టుగా జనసేన జన సైనిక్స్ యుద్ధం కూడా చేశారు. కానీ ఆ సినిమా అయితే మ్యాక్సిమం గ్యారంటీ వచ్చింది కదా. అంతిమంగా వసూళ్ళు ఎంత వస్తాయో తెలియదు, కానీ అంటే ఏ ప్రక్రియ ఎలా జరుగుతుందో దాన్ని బట్టి జరుగుతుంది. కానీ బయట ఒకదాన్ని రాజకీయ అంశాన్ని సినిమాలతో, ఆటలకు సంబంధించిన అంశాన్ని ఇంకో దాంతో చేస్తే ఏం జరగదని I think Allu Arjun లేదా పుష్ప టూ ప్రాథమికమైన పరీక్ష గండం అయితే దాటేశారు.
సార్.
దీనివల్ల ఇంకా ఫోకస్ పెరిగిందా వాళ్ళకు అది మనకు తెలియదు. ఇంకా ఇంకో మాట ఏమో వీళ్ళ వల్ల వచ్చింది ఏంటంటే ఇప్పుడు బెనిఫిట్ షోలు రద్దు చేస్తాము అని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కనీసం కొంతకాలమైనా రద్దు చేస్తారు.
అవును,
ఇమీడియట్గా దాని ఎఫెక్ట్ ఇప్పుడు బాలకృష్ణ రామ్ చరణ్ సినిమాలు రాబోతున్నాయి.
రాబోయే సినిమాలకు పడుతుంది.
గేమ్ చేంజర్ ఇంకొకటేనే. గేమ్ చేంజర్ అంటే నాకు గుర్తొచ్చింది దిల్ రాజును దీనికి కూడా ప్రకటించారు.
అవును
ఇప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అధ్యక్షుడిగా కూడా ఆయన్ను ప్రకటించారు. సో సినిమా రాజకీయాలు నడుస్తున్నాయి. కానీ ఈ సినిమా రాజకీయాల్లో పవన్ అయితే సరే, పవన్ ఏమీ నోరిప్పలేదు, చిరంజీవి నోరిప్పలేదు, కొంతమంది ఎక్కువ హడావుడి చేశారు.
అవును,
కానీ అల్లు అర్జున్ దాన్ని దాటేయగలిగాడని నేను అనుకుంటున్నాను. ఇంకా అంతిమంగా ఎంత వస్తుంది తెలీదు.
right sir, okay sir, right sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine years.